మేడ్చల్ నియోజకవర్గం పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన అమావాస్య అన్నప్రసాదం వితరణ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు చామకూర మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది.
ఈరోజు ప్రతి అమావాస్య నాడు వైశ్య సంఘం తరపు నుంచి ఇక్కడ బోడుప్పల్ బస్ డిపో దగ్గర, పిర్జాదిగూడ బస్ డిపో దగ్గర వైశ్య సంఘం మహిళా సోదరుమణులు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతి అమావాస్య నాడు ఇక్కడ భోజనాలు పెడతారు. ప్రతి ఒక్కరికి కూడా మంచి ప్రసాదాలు పెట్టి అందరికి కూడా మన అధ్యక్షులు మన రాజరాజ గారు ఆయన అధ్యక్షతన అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ భోజనాలు చేస్తారు. ఒక వెయ్యి రెండు వేల మందికి ఎంతమంది వచ్చినా ఈ రోజు మాత్రం భోజనం పెడతారు ప్రతి నెల అమావాస్య నాడు. వాళ్ళకు మంచిగా భగవంతుడు వైశ్యమాత ఆశీర్వాదం ఇవ్వాలని కోరుతున్నారు.